పరిశుద్ధుడా, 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 ప్రేమ గల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువా. గడిచిన పగటికాల సమయం అంతా దేవా మా పనిపాటల్లో తోడుగా ఉన్నావు, నీకు వందనాలు. ప్రతి పనిలో సహాయం చేసావు, నీకు వందనాలు ప్రభువా. నీ కృప చూపించావు, నీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా. ప్రయాణాల్లో తోడుగా ఉన్న వాహనాలకు భద్రతనిచ్చావు ప్రభువా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా ఉదయకాల సమయం అంతటిలో నీ కృపనిచ్చావు, అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. నీ కాపుదలని ఇచ్చావు, అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దేవా, నీ స్తోత్రాలు ప్రభువా. దేవా తండ్రి, పొరపాట్లు తప్పులు చేస్తుంటే దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. ఉదయకాల సమయంలో మేము చేసిన ప్రతి పొరపాటును, ప్రతి తప్పిదమును క్షమించండి ప్రభువా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు. కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో నీ కృప చూపించండి ప్రభువా. అలసిపోయిన మా శరీరాలకు దేవాతని విశ్రాంతిని కలుగ చేయండి ప్రభువా. అలసిపోయిన మా మనస్సుకు నెమ్మది దయచేయండి, సుఖనిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువా. గొప్ప దేవానికి వందనాలు ప్రభువా. ఎటువంటి ఆపద రాకుండా మీరే సహాయం చేయండి యేసయ్యా. ఎటువంటి చెడు వార్తను వినకుండా ఉండటానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు. దేవా తండ్రి, మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. మనసులో ఎన్నో ఆలోచనలు, ఎన్నో దేవాతని ప్రణాళికలు ప్రభా, దేవాతని వాటన్నిటిని నెమ్మలపరిచి ప్రభువ మనస్సులో నెమ్మదిని దయచేయమని అడుగుతా ఉన్నాను. దేవాని స్తోత్రాలు. గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తుతులు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కృప చూపించండి, నీ కనికరాన్ని చూపించండి, ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. వారికి ఉన్నటువంటి ప్రతి శారీరక సమస్య నుంచి ప్రభువా, ప్రతి శారీరక ఇబ్బంది నుంచి దయతో క్షమించమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములయ్యా, స్వస్థపరచండి అయ్యా, నీకు వందనాలు. కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభువా. ప్రతి బలహీనతను దేవాతని శరీరంలో ఉన్న ప్రతి బలహీనతను స్వస్థపరచండి అయ్యా, విడిపించండి ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. దేవాతని హాస్పిటల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. వారు తీసుకుంటున్న వైద్యములో మీరు ఉండండి ప్రభువా. ఇదిగో తండ్రి, వైద్యుల కంటే పరమ వైద్యుడవు తండ్రి, నీకు వందనాలు. వారికి జ్ఞానం ఇచ్చిన వాడవు నీవే ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయంలో హాస్పిటలైజేషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని దేవా స్వస్థపరచమని అడుగుతా ఉన్నాం. వారికి సహాయకారిగా ఉన్నటువంటి దేవాతండ్రి సహకారుల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఎటువంటి విసుగు దేవాతండ్రి రాకుండా ప్రభువా ప్రేమ కలిగి సమాధానం కలిగి అక్కడ ప దేవాతని ప్రవేశ అతని పరిచారం చేయటానికి నీవే కృప చూపించండి. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. కృపగల దేవానికి వందనాలు ప్రభువా. దేవానికి స్తుతులు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నీ కృప, నీ కాపుదల, నీ భద్రతను అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.